హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ ugadi పండుగ శుభాకాంక్షలు అండి. మీరు ugadi పండుగని ఎలా జరుపుకున్నారైతే కామెంట్ చేయండి. నేను ఎలా జరుపుకున్నానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇక ఆ వీడియోని అయితే చివరి వరకు చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో సంగతికి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి మార్నింగ్ vlog అనమాట. ఇంకా మేము నార్త్లో ఉంటాం కాబట్టి పిల్లలకైతే హాలిడే లేదు. ugadi పండుగ రోజు వాళ్ళని అయితే స్కూల్కి పంపించేశాను. వాళ్ళకి స్కూల్కి పంపించేసి తర్వాత నేను మొదలుపెట్టిన పనులన్నీ అనమాట ఇవి. ఈ పండగకి ఏంటంటే నేను ముందు నుంచి ఎటువంటి ప్రిపరేషన్స్ లేదండి. అన్నీ లేచి మార్నింగ్ లేచి అన్నీ చేసుకున్నాను. అందువల్ల నాకు కొంచెం లేట్ అయిపోయిందనమాట. అంటే ఎప్పుడూ ప్రీ ప్లానింగ్ ఉంటుందన్నమాట, ఈ పని చేసుకోవాలి ఈ పని చేసుకోవాలని. కాకపోతే ఇది ఈ పండగకి కొంచెం నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల ఏమీ చేయలేదు. అన్నీ మార్నింగ్ లేసే చేసుకున్నాను. ఈవెన్ బజార్ కూడా రాత్రి వెళ్ళే తెచ్చుకున్నాను అనమాట, పువ్వులు అవన్నీ కూడాను. చూసారు కదా, కొబ్బరికాయలు కూడా తెచ్చుకున్నాను అప్పుడే. ఈ కొబ్బరికాయలు ఇక్కడికి వచ్చే పెద్ద మైనస్ ఏంటంటే చూసారు కదా ఎంత ఆ తొట్టుతో ఇస్తారనమాట. అది మనం తీసుకోవాలంటే చాలా కష్టం. ఇంకా తప్పదు, డిమార్ట్కి వెళ్తే కనుక మంచివి దొరుకుతాయి. కాకపోతే టైం లేక ఇంకా అక్కడికి వెళ్ళలేదన్నమాట. అందుకే బయట షాప్లో తెచ్చేసాను. అందువల్ల ఆ పీచు మొత్తం తీయటానికి చాలా టైం పడుతుంది. ఇంకా మార్నింగ్ నుంచి ఇవే పనులు అనమాట. చింతపండు నానపెట్టి పక్కన పెట్టేశాను ugadi పచ్చడి కోసం. అది నానేలోపు ఎన్ని పనులు వీలైతే అన్నీ చకచకా చేసేసుకుందామని చేస్తున్నాను అనమాట. కొబ్బరికాయలు కూడా తీసి పెట్టేశాను. ఇంకా తోరణం కూడా కట్టడానికి కూడా అది కూడా మార్నింగే చేసుకుంటున్నాను. ఇంక ఈయన చేత ఈ రాత్రి తెప్పించాను అనమాట. మామిడాకులు, వచ్చేసి వేప పువ్వు అవన్నీ నైటే తెప్పించాను, ఈ పువ్వులు ఇవన్నీ కూడాను. అందువల్ల అన్నీ మార్నింగ్ లేసే చేసుకోవడం వల్ల చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇన్స్టెంట్గా తోరణం అయితే కట్టేస్తున్నాను. టైం ఉంటే కనుక మంచిగా డిజైన్ చేసి అలా చేస్తూ ఉంటాను. కాకపోతే ఇంకా నా దగ్గర టైం లేదు, ఇదైతే త్వరగా అయిపోతుందని చెప్పేసి ఇలా చేసేస్తున్నాను అనమాట. జస్ట్ ఆ ఆకుని వెనక్కి తుంచి కన్నం పెట్టేస్తే అయిపోద్ది అనమాట. అవన్నీ ఇప్పుడైతే ఇలా దారంలో అయితే చుట్టేసుకుంటున్నాను అనమాట. మన ద్వారబంధం సైజ్ చూసుకొని దానికి తగ్గట్టు పెట్టేసుకోవడమే. ఇక్కడ చూసారు కదా, కర్టెన్స్ కూడా మార్నింగే తీసి ఉతికి పెట్టానమాట. ఇంకా బట్టలు ఉతికి ఇవన్నీ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది నా పూజ కూడా ఈసారి. ఇంకా తోరణం అయితే ఇక్కడ కట్టేస్తున్నాను ఎంట్రీలో. ఇక్కడికి దేవుడి మందిరంలోకి రెండు గుచ్చుకున్నాను అనమాట. ఈ రెండు సరిపోతాయిలే అని చెప్పేసి. ఇంకా మాకు బయటికి ద్వారాలు అంటూ ఏమీ ఉండవు, ఉంటే కిటికీలు ఉన్నాయి. కాకపోతే ఇంకా అవన్నిటికి కట్టలేదనమాట. ఇంకా అవి గుచ్చే టైం కూడా లేదు. అదే పిల్లలు ఉంటే కనుక తప్పకుండా సాయం చేస్తారు. చెర్రీ నీతు చాలా నీట్గా చేస్తారు ఏ పనైనా. కాకపోతే వాళ్ళకి స్కూల్కి పంపించేశాను, ఇంకా హాలిడే లేదు కదా అని చెప్పేసి. ఇంకా మేము కూడా గుడికి అవి వెళ్ళట్లేదు, ఎందుకంటే పిల్లలు కూడా లేరు కదా. వాళ్ళు వచ్చాక ఈవినింగ్ వెళ్దాంలే సరదాగా అని చెప్పేసి ఇంక గుడికి కూడా వెళ్ళలేదు. ఇంకా నాకు కూడా లేట్ కూడా అయిపోయింది కాబట్టి నెమ్మగా ప్రతి పని చేసుకుంటూ ఉన్నానన్నమాట.
బంతిపూలు అయితే మాలే తెప్పించేసాను. ఎంత బాగున్నాయో, ఒక్కొక్క బంతి పువ్వు పెద్ద పెద్ద సైజులో ఉందన్నమాట. ఇది వచ్చేసి ఐదు అడుగులు తెప్పించాను. కొంచెం కిందకు వస్తుందేమో అనుకున్నాను కానీ రాలేదన్నమాట. జస్ట్ ఆ ద్వారబంధం వరకే వచ్చింది. ఇంకా కొంచెం కిందకి వేలాడితే బాగుండు, కాకపోతే ఇంకా లేదు. ఇంకా మాకు బజార్ కూడా దూరం, ఇంకా సర్లే సరిపెట్టేద్దామని చెప్పేసి ఇంకా అలా పెట్టేశాను. ఒక చిన్న ముగ్గు అనమాట. ఇది కొత్తగా ట్రై చేశాను, కొత్తగా నేర్చుకున్నాను. నాకు ఈ ముగ్గులు అంటే ఇష్టం చాలా, కలుపుల ముగ్గులు అంటే, కానీ నాకు ఎక్కువ రావు, రెండు మూడే వచ్చు. అందుకని చెప్పేసి ఇంకా కొన్ని కొన్ని నేర్చుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అయితే బయట వరకు అంతవరకు అయిపోయింది. ఇంకా ugadi పచ్చడి కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా బెల్లం తురుముకుంటున్నాను. నేనైతే బెల్లం పంచదార రెండు యూస్ చేస్తాను. ఈ ugadi పచ్చడి నా స్టైల్లో నేను చేస్తున్నానండి. మా అమ్మ వాళ్ళు చిన్న మా చిన్నప్పటి నుంచి మా అమ్మ ఎలా చేస్తుందో అలాగే నేను చేస్తూ ఉన్నాను అనమాట. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. చింతపండుని ముందుగానే నానపెట్టుకున్నాను కదా, అదే మనకైతే ఇప్పుడు కొత్త చింతపండు వాడతారు కదా ugadi పచ్చడికి. కాకపోతే నా దగ్గర లాస్ట్ ఇయర్ తెచ్చిన చింతపండే ఉంది, అందుకని చెప్పేసి చింతపండు కూడా నేను బయట నుంచే తెప్పించాను. అది ఇక్కడ చింతపండు నాకు అంతగా నచ్చదు. ఎప్పుడు నేను ఇయర్కి సరిపడా చింతపండు ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాను. కాకపోతే ఇలాంటి పండుగలప్పుడు తప్పదనమాట. ఆ చింతపండు ఇంకెంత ఏం పెడతాంలే, వన్ ఇయర్ నుంచి ఉంది కదా అని చెప్పేసి బయట నుంచి తెప్పించాను. అవి పిక్కలు తీసిందే, ఉట్లు ఉండవు, కాకపోతే మరీ అంతగా నచ్చదనమాట. ఇంకా దాన్ని నానపెట్టేసి దాన్ని గుజ్జు తీసేసాను కదా, ఇప్పుడు ఇలా వడకట్టేసుకుంటున్నాను అనమాట. చాలా ఉంటాయండి ఆ ఉట్లు, సరిగ్గా తీయరనమాట. ఆ పైన బొరుసు ఉంటుంది కదా, అవి చాలా తగులుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి ఇలా చిక్కగా గుజ్జు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం బెల్లం కూడా నానపెట్టేసాను కదా, అది కూడా కరిగినంత వరకు కరిగితే మిగిలింది అందులో వేసేసుకుంటాను. ఇంకా దీంట్లోకి ugadi పచ్చడిలోకి కొబ్బరికాయ, మామిడికాయ ఇవన్నీ ముక్కలు కావాలి కదా, అవన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను అనమాట.
ఇది అయ్యేలోపు బెల్లం కూడా నానపెట్టాను కదా, నీళ్ళు పోసి అది కూడా ఒకసారి వడపోసేసుకుంటున్నాను. ఎందుకంటే బెల్లంలో తెలియకుండానే చిన్న చిన్నవి ఇసుక అలాంటివి ఉంటూ ఉంటాయి. అందుకని చెప్పేసి అది కూడా బెల్లం పాకం తీసేసి, I mean నీళ్ళు పోసి కరిగించి వేసేసాను. ఇందులో కొంచెం షుగర్ కూడా వేసుకున్నాను. అవన్నీ కరిగేలోపు వేప పువ్వు అయితే తీసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా ఇంక అన్నీ మార్నింగే అని చెప్పేసి, అందుకనే లేట్ అయింది. ఇంకా వేప పువ్వు కూడా తీసేసుకొని అవి కలిపేసుకొని తర్వాత ముక్కలు అవన్నీ కూడా వేసేసుకోవడమే. చూసారు కదా వేప పువ్వు ఎంత బాగుందో, అది తెల్లగా భలే అనిపించింది నాకు. అందుకని చెప్పేసి అవి కూడా కొన్ని ఉంచేసాను, మందిరం దగ్గర పెడదామని చెప్పేసి. ఇంక ఇవన్నీ ముక్కలన్నీ కలిపేసుకొని ఒకసారి తిప్పేసుకుంటే అయిపోయినట్టే ugadi పచ్చడి. ఇది నా స్టైల్లో అండి. నేను ఒక ఇందులో బనానా కూడా వేస్తాను ugadi పచ్చడిలో, అది కూడా ఒక బనానాని కట్ చేసి వేసుకున్నాను అనమాట.
ఇక ఈరోజు ప్రసాదం అయితే ఇంకా ugadi పచ్చడి ఒకటే, ఇంకా వేరే ఏమీ చేయలేదు. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా అవన్నీ చేస్తే పూజకి ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకేమీ చేయలేదన్నమాట. ఇంకా తెచ్చిన పూలు ఉన్నాయి కదా, అవి పైన మందిరం కూడా నీట్గా చేసుకుందాం అని చెప్పేసి వెళ్ళి ఫొటోస్ కూడా అన్నీ క్లీన్ చేశాను. అవన్నీ క్లీన్ చేసి ఎక్కడక్కడ పెట్టేసి మందిరంలో ఒక ముగ్గు పెట్టుకున్నా. ఇంక ఇలా పూదండలు తెచ్చారు కదా, అది కూడా ఇక్కడ నీట్గా కట్టేస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఇందాక తోరణం దేవుడి మందిరానికి ఒకటి కూడా చేశానని. ఇంకోండి ఇక్కడ ఇలా కట్టేసుకొని దానిపైన పూలమాల కట్టేశాను. ఎంత నిండుగా అనిపించిందో కదా. ఇవన్నీ చామంతులు, అక్కడక్కడ గులాబీలు వేసి కట్టారు. దండ కూడా చాలా బాగుంది. ఇంకైతే ఇలా సింపుల్గా అయితే పెట్టేశాను. ఇంకా నేను చేసిన నైవేద్యం ugadi పచ్చడి ఉంది కదా, అది కూడా పెట్టేసి దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. మీకు ఆల్రెడీ తెలుసు నా పూజా విధానం. ఇంకంతే సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నాము నేను మా వారు కూడాను. తర్వాత వచ్చేసి ఇంకా టిఫిన్ అటు చేసి ఇంకా లంచ్ కూడా సింపుల్గా ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఇదేంటంటే నాకు ugadi గిఫ్ట్, అంటే ugadi కని కాదండి, పా పిల్లలది ఫోన్ పోయింది. నా ఫోన్ వాళ్ళకి ఇచ్చేసి నాకు వచ్చేసి కొత్త ఫోన్ తీసుకున్నారు. ఇంకా అది పండుగ ఎలాగా ఉంది కదా, అదే రోజు ఓపెన్ చేద్దాం కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు ఓపెన్ చేసుకున్నాను అనమాట. అది నా కొత్త ఫోన్ అనమాట. ఈరోజు ఈసారి ugadiకి నాకు రెండు డబల్ ధమాకా అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను, Electric rice cooker కూడా తీసుకున్నాను. అంటే నాకు రైస్ కుక్కర్ ఒకటే ఉంది, ఇంకొకటి కొంచెం చూపించాను కదా ముందు వీడియోలో, ప్రెజర్ అయితే వచ్చేస్తూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి కొత్తగా కుక్కర్ తీసుకుందాం అనేసి అనుకున్నా. ఇంక ఈయన ఏమన్నారంటే, సరేలే ఇంకో కుక్కర్లు అన్నీ తీసుకుంటావు, ఒకటి రైస్ కుక్కర్ తీసుకో ఎలక్ట్రిక్ది, ఎప్పుడైనా గ్యాస్ సడన్గా అయిపోయినా సరే యూజ్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. సర్లే ఇది కూడా బాగుందిలే అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇంక ఇది కూడా నేను ఈవినింగ్ వచ్చేసి ఓపెన్ చేసేసాను. ఇంకా ఉదయం హడావడిలో అవ్వలేదు. ఇంక ఈవినింగ్ ప్రసాదం కూడా ఏం చేయలేదు కదా, ఇందులోనే paramannam చేసి దేవుడికి పెడదామని చెప్పేసి ఇంక ఓపెన్ చేసేసాను అనమాట. పాప అయితే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది, వీడైతే ఇంట్లోనే ఉన్నాడు. ఇంక నేను చేస్తాను అని చెప్పేసి వీడు చేస్తున్నాడు. ఇంకా మేమైతే గుడికి కూడా వెళ్ళాలి. paramannam ఇందులో పెట్టేసి గుడికి వెళ్దామని రెడీ అయిపోయాము. ఈ లోపైతే పాప కూడా వచ్చేసింది డ్యాన్స్ క్లాస్ నుంచి. ఇంకా తను కూడా ఒక చెయ్యి వేసేసింది, పూజ చేయాలి కదా తను కూడా, అందుకని చెప్పేసి తను కూడా చేసేసింది అనమాట. ఇంకా తను చేసేసి తను ఫ్రెష్ అయ్యి రెడీ అయిపో గుడికి వెళ్దాము అంటే ఇంకా తనైతే రెడీ అయిపోతుంది. నేను వీడు వచ్చేసి పరమాన్నానికి ఏమేమి కావాలో అన్నీ పెట్టేస్తున్నాను. అదే ఇందులో ఈ రైస్ కుక్కర్లో అన్నీ అలా పెట్టేస్తే అది టైం వచ్చాక అదే ఆఫ్ అయిపోతుంది కదా, ఆ ఉద్దేశంతో ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఒక కప్పు తీసుకున్నాను రైస్, టూ కప్స్ వచ్చి మిల్క్ తీసుకున్నాను. కొంచెం వాటర్ కూడా పోసాను, ఒక వన్ కప్ ఉంటుంది అలా నా వాటర్ కూడా పోసాను అనమాట. అవన్నీ వేసేసి ఒకసారి కలిపేసి అయితే స్టార్ట్ చేసేసాను. ఈ కుక్కర్తో పాటు ఇవి కూడా రెండు గరిటెలు కూడా ఇచ్చారు, ఒక మెజరింగ్ కప్ ఒకటి ఇచ్చారు. ఇది వచ్చేసి నేను డిజిటల్ తీసుకున్నాను.
ఇది ఎప్పుడు నేను వాడలేదు ఎలక్ట్రికల్ కుక్కర్, ఇదే ఫస్ట్ టైం వాడడం. చూద్దాం ఎలా పనిచేస్తుందో ఏంటో అని చెప్పేసి ఇందులో కూడా కొన్ని కొన్ని రెసిపీస్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇందులో అయితే ఇలా సెట్ చేసేసి ఇంక గుడికి అయితే వచ్చేసాము. ఇక ఈ గుడి అయితే మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, ఎప్పుడు ఇదే గుడికి వస్తూ ఉంటానన్నమాట. ఇంకా అక్కడికే వచ్చేసాము. ఇంకా మార్నింగ్ వెళ్దామంటే పిల్లలు లేరు కదా, స్కూల్కి వెళ్ళారు, అందుకని చెప్పేసి ఇంక ఈవినింగ్ పెట్టుకున్నామన్నమాట. అంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా పండగ అని ఈరోజు పర్టికులర్గా గుడికి వెళ్ళామంటే ఆహా ఈరోజు పండగ అని తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆ వాతావరణమే ఉండదు, ugadi ఇక్కడ జరుపుకోరు కాబట్టి ఆ పండగ వాతావరణం అంటూ ఉండదు, వీళ్ళకి తెలియదు. పర్టికులర్గా వీళ్ళకి తెలియాలి అన్న విషయంతో కొన్ని కొన్ని అయితే నేను ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఈరోజు పండగ కదా అని చెప్పేసి బట్టలు వేసి ఇలా గుడికి అయితే తీసుకొచ్చాను. వాళ్ళు తెగ ఫీల్ అయిపోతున్నారు ఈరోజు పండగ పండగ అని చెప్పేసి. ఇక్కడ పండగలు మనం చేసుకోము, పండగలు మనం వచ్చినప్పుడు మనం ఆంధ్రాలో ఉండము, ఇక్కడ ఉంటాము. అందువల్ల కొంచెం ఇటువంటి వాతావరణాన్ని అయితే మేము మిస్ అవుతూ ఉంటాము కొన్ని కొన్నిసార్లు, కానీ తప్పదు, అలా గడిచిపోతూ ఉండాలి. కానీ పిల్లలకి తెలియాలని చెప్పేసి ఇలా కొంచెం కొంచెం చేస్తూ ఉంటానన్నమాట. ఇంకైతే ఇక్కడ దర్శనం చేసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇక ఇదిగోనండి paramannam అయితే రెడీ అయిపోయింది. రైస్ అయితే కరెక్ట్గా కుక్ అయింది. మేము వచ్చేసరికి ఆఫ్ అయిపోయింది అనమాట. ఆ తర్వాత మా వారికి ఏంటంటే కొబ్బరికాయలు వేస్తే ఇష్టం paramannamలో, అందుకని చెప్పేసి కొంచెం కొబ్బరికాయలు, షుగర్ కూడా ఈ టైంలోనే వేసాను, ఇలాచీ పౌడర్ కూడా వేసి ఒకసారి కలిపేసాను అనమాట. చక్కగా ఉడికిందండి, చాలా బాగా వచ్చింది. నేను టేస్ట్ కూడా చూస్తున్నాను అనమాట. మామూలుగా మనం ఎలా చేసుకుంటామో అలాగే ఉంది, బాగుంది, నాకైతే నచ్చిందనమాట. ఇంకా ఇంతేనండి ఈరోజు vlog అయితే. vlog నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Take care, bye bye.